హాయ్ అండి అందరికీ. ఈరోజు నేనైతే పన్నీర్ కుర్మా చేస్తున్నాను. పన్నీర్ కుర్మా ఎలా చేయాలని 2 గరిటెలు నూనె వేసుకోవాలి, కొంచెం జీలకర్ర వేసేసుకోవాలి. ఇప్పుడైతే నేను మిక్సీ పట్టాను. ఉల్లిపాయ, టమాటా, 4 బాదం పప్పులు, 4 జీడిపప్పులు వేసి మిక్సీ పట్టేసానండి. బాగా మా మిక్సీ పట్టింది ఇలా ఏగిపోవాలి. నీ పైకి ఆ నూనె తేలేటట్టుగా ఏగిన తర్వాత ఉప్పు, పసుపు, కారం వేసేసుకొని ఇది తిప్పుకోవాలి. తిప్పిన తర్వాత కొంచెంసేపు ఏగనివ్వాలి. ఏగాక కొంచెం మధ్యలో కరివేపాకు వేస్తే చాలా బాగుంటుందండి అందరూ అనుకుంటారు. కానీ ఇలా పైకి నూనె తేలేటట్టు చూసారా, ఇలా ఏగాలి. ఇలా ఏగితేనే బాగుంటుంది, లేదంటే పచ్చివాసన వస్తుంది. ఇలా ఏగినప్పుడు కొంచెం ఇది అయినాక పన్నీర్ ముక్కలు వేసుకోవాలి. పన్నీర్ ముక్కలు వేసుకొని కొంచెం తిప్పి 2 నిమిషాలు ఇదైనాక అప్పుడు ఒక చిన్న గ్లాసు నీళ్ళు పోసుకోవాలి. ఎక్కువ నీళ్ళు వేయకూడదు, ఇది గుజ్జుగా రాదు. ఎక్కువ నీళ్ళు వేస్తే వాటర్గా ఉంటుంది. కొంచెం నీళ్ళు వేస్తే సరిపోద్ది. చాలా తొందరగా ఈజీగా అయిపోతుందండి పన్నీర్ కుర్మా. ఇది పుల్కాల్లోకి, పూరీల్లోకి, వెజిటేబుల్ బిర్యానీ అలాంటివి వండుకునేట్లోకి చాలా బాగుంటుందండి. ఇదైతే ఎక్కువ చాలామంది పుల్కాల్లోకి, బిర్యానీ, వెజిటేబుల్ బిర్యానీలోకే వండుతారు. నేను కూడా ఈరోజు అందులోకే వండాను. ఇదైతే సింపుల్గా అవుద్ది, బాగుంటుంది కూడా. పిల్లల క్యారేజీలకి వాటికి ఏదైనా పుల్కాలు కాల్చినప్పుడు, చపాతీ చేసినప్పుడు ఇలా సింపుల్గా వండేసుకోవచ్చు. చూసారా ఎంత బాగుంది, తొందరగా ఇంకిపోయింది. మీకు కూడా నచ్చితే కామెంట్ చేయండి, లైక్ కొట్టండి.